నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఎనభై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఐదు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఐదు వందల పదహైదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఐదు వేల నూట యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా వెయిట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల యాభై అయితే ఉంది ఈవన్న ఈరోజు కువేట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వీడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్